మొత్తానికి టీడీపీ Janasena మధ్య సీట్ల సర్దుబాటు వ్యవహారం ఓ కొలిక్కి వచ్చినట్టే కనిపిస్తోంది. మొన్నటి వరకు రాజమండ్రి రూరల్ నుంచి ఖచ్చితంగా Janasena పోటీ చేస్తుంది, కందుల దుర్గేష్ బరిలో దిగుతారు అని అనుకున్న టైంలో లాస్ట్కి మొత్తానికి ఆయన్నైతే ఒప్పించారు, సర్ది చెప్పారు, బుజ్జగించారు. ఆ స్థానం గోరంట్ల బుచ్చయ్య చౌదరికే కేటాయించారు. తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళిపోయింది. ఆయన్ని నిడదవోలుకి పంపిస్తానన్నారు. ఎట్టకేలకు ఆయన ఒప్పుకున్నారు. స్వయంగా ఆయనే ప్రకటించారు, నా స్థానం ఖరారైంది, నిడదవోలు నుంచే బరిలో దిగబోతున్నాను, అఫీషియల్గా రేపు మాపు ప్రకటన చేస్తారు, రెండో జాబితాలో మళ్ళీ ఆయన పేరును కూడా ప్రకటిస్తారు అంటూ తాజాగా స్థానికంగా ఉన్న కార్యకర్తలకు ఆయనే చెప్పడం ఇప్పుడు వైరల్గా మారింది. ఇంకా అంటే Janasena ఇప్పుడు నిడదవోలు నుంచి బరిలో దిగబోతోంది. నిడదవోలులో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా పూర్తిగా Janasena కి సపోర్ట్ చేస్తారు. ఓటు ట్రాన్స్ఫర్ అవుతుంది అనేదేమో కూడా ఆ పార్టీలో కనిపిస్తుంది. అలాగే రాజమండ్రి రూరల్ ఆల్రెడీ ఆయన సిట్టింగ్ ఎమ్మెల్యే, ఖచ్చితంగా మళ్ళీ గెలిచే అవకాశం ఉంటుందని వరుసగా ఆయన దాదాపు 6 టైమ్స్ ఇప్పటి వరకు ఆయన ఎమ్మెల్యేగా కంటిన్యూ అవుతున్న పరిస్థితి. సో ఇప్పుడు కూడా మళ్ళీ ఆయన గెలుస్తారు అనేది ధీమా ఆయన మొదటి నుంచి వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఇది ఖచ్చితంగా ఈసారి Janasena కు వెళ్తుందేమో సీటు పొత్తులో భాగంగా అనుకుంటే చాలా జాగ్రత్తగా ఆయన కందుల దుర్గేష్ను ఒప్పించి అక్కడి నుంచి నిడదవోలుకి పంపించడం అనేది చాలా సాహసోపేతమైన చర్య అని చెప్పాలి. ఆ విషయంలో సక్సెస్ అయ్యారు Pawan కళ్యాణ్ గారు. అలా కందుల దుర్గేష్ కూడా అధినాయకుడు చెప్పిన మాటను శిరసా వహిస్తూ ఖచ్చితంగా ఆయన వేసిన బాటలో నడుస్తానని తేల్చి చెప్పాడు. ఆయన అక్కడికి వెళ్ళడం, ఎందుకంటే చాలామంది వాళ్ళ అనుచరులు కార్యకర్తలు ఒప్పుకోలేదు. ఖచ్చితంగా ఆ సీటు తమ నాయకుడికి కావాలి, కందుల దుర్గేష్ రాజమండ్రి నుంచే బరిలో దింపాలి, రాజమండ్రి రూరల్ నుంచి అన్నారు. కానీ చివరికి వాళ్ళందరినీ ఒప్పించే ప్రయత్నంలో సక్సెస్ అయ్యారు Pawan కళ్యాణ్ గారు. అందుకనే తన కార్యకర్తలకు, తన అభిమానులకు అందరికీ కూడా కందుల దుర్గేష్ తాజాగా ఈ ప్రకటన అయితే చేశారట. ఇక నిడదవోలు నుంచి తన రాజకీయ ప్రస్థానం కొనసాగబోతోంది.